స్వార్థ ప్రయోజనాల కోసం సీజనల్ లీడర్లు కొందరు పార్టీలు మారుతుంటారని, అలాంటి వారి వల్ల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి నష్టం ఉండబోదని మైనార్టీ నాయకులు తెలిపారు. సోమవారం కావలి పట్టణంలోని రెండు మూడు నలభైవ వార్డులకు చెందిన మైనారిటీలకు చెందిన వారు తరలివచ్చి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో ఆ పార్టీలో చేరారు. వీరిని పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైఎస్సార్సీపీ నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, మండలి కృష్ణారావు, నాయబా రసూల్, మునీర్ జానీ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం. ప్రతాపన్న.
పంతొమ్మిది ఎన్నికల తర్వాత మా పార్టీలోకి వచ్చిన కొందరు వ్యక్తులు వాళ్ళ స్వప్రయోజనాలు లబ్ధి పొంది మా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అందరూ మన నియోజకవర్గ ప్రజలే, మన కార్యకర్తలే అన్నట్టు అందరినీ దగ్గర తీసి అందరికీ ఈ తేడా లేకుండా, తారతమ్యం లేకుండా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ముందుండి చేసే ఉద్దేశం కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన ద్వారా పనులన్నీ చేయించుకొని వాళ్ళందరూ లబ్ధి పొంది సీజన్ బాయిల లెక్కన ఇప్పుడు మళ్ళీ ఎన్నికల సీజన్ రాగానే వారి గూటికే వారు చేరుకుంటూ మా పార్టీని వాళ్ళు ఏదో చేయాలనుకుంటున్నారు. కానీ యువత, ప్రజలు మొత్తం ఏమంటున్నారంటే మేము జగన్మోహన్ రెడ్డి గారిని, కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. వ్యక్తులు వాళ్ళ నిస్వార్థ స్వార్థ ప్రయోజనాల కోసం వచ్చి పనులు చేయించుకుని వెళ్ళినంత మాత్రాన ప్రజలు ఎవరూ వారి వెంట లేరు. మేము రెండు మూడు ముప్పై తొమ్మిది నలభై వార్డుల నుంచి కూడా పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ మెజార్టీ తేవటానికి యువత, మహిళలు, నాయకులు, కార్యకర్తలు అందరం కూడా గట్టిగా కష్టపడి మేము ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ ఆ ప్రాంతం నుంచి ఇస్తామనేసి ఉద్దేశంతో ఈ రోజు వచ్చి ఇక్కడ కలవటం జరిగింది. ఈ విధంగా అందరూ ప్రజలు గుర్తించాలి. సీజన్ బాయ్లు వస్తుంటారు, వెళ్తుంటారు. స్థిరంగా ఉండి మీకు అందుబాటులో ఉండి సహకరించే వాళ్ళు, మీకు అందుబాటులో ఉండి ఏ సమయానైనా పనిచేసే వాళ్ళు ఎవరనేది గుర్తించండి. గుర్తించి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మా ఎమ్మెల్యే గారిని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.